ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఫిబ్రవరి మరియు ఏప్రిల్ నెలలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఏప్రిల్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే tickets Tirumala three hundred rupees special entry darshanam tickets ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి ఆరు మందికి అంటే సిక్స్ మెంబర్స్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా దర్శనాలకు తీసుకొని వెళ్ళవచ్చు. కేవలం పన్నెండు సంవత్సరాల పైబడిన వారి యొక్క డీటెయిల్స్ ని మాత్రమే ఎంటర్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ same three hundred rupees tickets ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా వన్ మంత్ అనగా ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అయితే ఏప్రిల్ నెలకి సంబంధించి లక్కీ డిప్ లో మొదటి గడప సేవలకు సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణం, ఊంజల్ సేవ, వసంతోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఇలాంటి ఆర్జిత సేవలను కానీ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ను కానీ ఈ రోజు రిలీజ్ చేసిన అంగప్రదక్షిణం సేవ tickets and senior citizen tickets ని ఏప్రిల్ నెలకి సంబంధించి బుక్ చేసుకున్నటువంటి భక్తులు మళ్ళీ రెండోసారి దర్శనంకి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకుని దర్శనం చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. సో ఆ దర్శనం టికెట్స్ వేరు, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ వేరు. డిఫరెంట్ డిఫరెంట్ దర్శనం టికెట్స్ ఒకే నెలలో అన్ని కూడా మీరు బుక్ చేసుకుని ఏడు ఎనిమిది సార్లైనా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. Same three hundred rupees ticket ని బుక్ చేసుకోవడానికి మాత్రమే మీకు ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అయితే మీరు ఎంత మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి బుక్ చేసుకునేలా ఉంటే ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల చొప్పున ఆరు వందలు అవుతుంది. దానికి డబల్ అమౌంట్ అంటే పన్నెండు వందల పది రూపాయలు మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూస్ వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయ్యి టికెట్ అనేది బుక్ అవు. అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వెంటనే మీరు లాగిన్ అయి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోమని చెప్తున్నాను. ఏదైనా సర్వర్ ఇష్యూస్ వల్ల అమౌంట్ కట్ అయ్యి టికెట్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు కట్ అయినటువంటి అమౌంట్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా two to three bank working days లో మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి ఆటోమేటిక్ గా రీఫండ్ అవడం జరుగుతుందండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి మొత్తం నాలుగు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి పే వయా క్యూఆర్ కోడ్, జనరేట్ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అవుతుంది. మీ ఫోన్ పే ని కానీ గూగుల్ పే ని కానీ ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి అమౌంట్ పే చేసి టికెట్ ని బుక్ చేసుకోవచ్చు. అలాగే యూపీఐడి, మీ యొక్క యూపీఐడి అంటే ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ యూపీఐడి ని ఎంటర్ చేసి యూపీఐడి ద్వారా కూడా మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. లేదు అంటే నెట్ బ్యాంకింగ్, ఇంకా credit card or debit card, ఇలా మీరు దేని ద్వారా అయితే అమౌంట్ పే చేయాలనుకున్నారో దాని ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. నేనైతే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా జనరేట్ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఫాస్ట్ గా అమౌంట్ పే చేసి టికెట్స్ అనేవి ఫాస్ట్ గా బుక్ చేసుకుంటున్నానండి. సో యూపీఐడి ద్వారా కానీ లేదా జనరేట్ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ ద్వారా కానీ ఫాస్ట్ గా అమౌంట్ అనేది పే చేసి టికెట్స్ అనేవి ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. నేను యూజ్ చేస్తున్న విధానం అనేది మీకు తెలియజేస్తున్నానండి. అయితే మొబైల్లో ఈ టికెట్స్ ని బుక్ చేసుకునే వారు టికెట్స్ ని బుక్ చేసుకునే సమయంలో నెట్ స్పీడ్ బాగా ఉండేలా చూసుకోండి. అంటే టికెట్స్ బుకింగ్ టైంలో మీకు ఫోన్ కాల్స్ కూడా ఏమీ రాకుండా చూసుకోండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే, అంటే రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునేవారు మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ లో కానీ వర్డ్ ప్యాడ్ లో కానీ, అంటే ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ లో కానీ లేదా క్లిప్ డైరీలో కానీ మీ యొక్క డీటెయిల్స్ అంటే మీ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్ ని, country, state, city, pin code, mobile number, mail I D, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా అంటే ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanam dot A P dot G O V dot in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. మొబైల్లో కావచ్చు, సిస్టమ్ లో కావచ్చు, ముందుగానే మీరు డీటెయిల్స్ ని టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకొని టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు కాపీ పేస్ట్ విధానంలో కానీ ఆటో ఫిల్లింగ్ విధానంలో కానీ ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఎలా ఫిల్ చేసుకొని ఫాస్ట్ గా టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ Tirumala Tirupati తలకోన అకామిడేషన్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అనగా ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుని ఉంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. ఇక తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. అంటే అడ్వాన్స్ గా ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని మొబైల్ నెంబర్ తో కూడా లాగిన్ అయి ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. కానీ Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అయితే Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్. ఈ టైం స్లాట్స్ మొత్తం నాలుగు ఉంటాయి. ఒకటి నైట్ జీరో అవర్స్ నుంచి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఇంకొక టైం స్లాట్, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్. ఈ విధంగా మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్ లో కూడా ఆరు గంటల సమయం ఉంటుంది. ఈ ఆరు గంటల సమయం అనేది మీకు రూమ్ కి సంబంధించి కాదండి, కేవలం మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమే. సో అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఈ నాలుగు టైం స్లాట్స్ లో మీరు ఏ టైం స్లాట్ ప్రకారం అయితే Tirupati కి కానీ Tirumala కి కానీ చేరుకొని అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకుని రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు, పర్టికులర్ ఆ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని రూమ్ అనేది బుక్ చేసుకోండి. ఎందుకని అంటే మీరు రూమ్ బుక్ చేసుకున్న టైం స్లాట్ కంటే ముందు వచ్చారు అనుకోండి, మీ టైం స్లాట్ వరకు వేచి ఉండి తరువాత అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకొని రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ టైం స్లాట్ దాటిన తరువాత వచ్చారు అనుకోండి, ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి. సో ఈ నాలుగు టైం స్లాట్స్ లో మీరు ఏ టైం స్లాట్ ప్రకారం అయితే Tirupati కైనా Tirumala కైనా చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు, ఆ టైం స్లాట్ ని మాత్రమే పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకొని రూమ్ అనేది బుక్ చేసుకోండి. అయితే Tirupati లో కానీ Tirumala లో కానీ అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఆ మొబైల్ నెంబర్ తో ఏ తేదీకైతే మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని ఉంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకి మాత్రమే అకామిడేషన్ ని రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. ఆ నెలలో మిగిలిన తేదీలకి అకామిడేషన్ రిలీజ్ చేయనట్టు చూపిస్తుంది. సో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకా లేదా ఆ ముందు తేదీకా రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకునేది ఆ తేదీని సెలెక్ట్ చేసుకొని రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మూడు ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఒకటి వంద రూపాయల రూమ్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు ఐదు వందల ఒక్క రూపాయి కాషన్ డిపాజిట్ పే చేయాలంటే టోటల్ గా ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాల్సి ఉంటుంది. రెండు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రూమ్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ వెయ్యి రూపాయలు పే చేయాలంటే టోటల్ గా రెండు వేల రూపాయలు పే చేయాలి. మూడు పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు G S T, S G S T, room amount, caution deposit మొత్తం కలుపుకొని పే చేయాల్సి ఉంటుంది. సో మీరు Tirumala లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. Tirumala అకామిడేషన్ ని మాత్రం మనకి కావాల్సిన గెస్ట్ హౌస్ ని పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవడానికి లేదండి. కేవలం ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇక Tirupati అకామిడేషన్ అయితే మీకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని కావాల్సిన ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. Tirupati లోని శ్రీనివాసం కాంప్లెక్స్ లో అయితే రెండు వందలు, నాలుగు వందలు, ఆరు వందల రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మాధవం గెస్ట్ హౌస్ లో అయితే ఎనిమిది వందల రూపాయల రూమ్స్, వెయ్యి రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. విష్ణు నివాసంలో అయితే ఐదు వందల నాలుగు రూపాయల రూమ్స్, ఎనిమిది వందల రూపాయల రూమ్స్, పదమూడు వందల నాలుగు రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. సో Tirupati లోని శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్ ఈ రెండు గెస్ట్ హౌస్లు కన్నా అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటాయి. బస్సు ద్వారా Tirupati కి చేరుకునే వారు ఈ గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని రూమ్ బుక్ చేసుకున్నారు అంటే మీకు దగ్గరగా కన్వీనియంట్ గా ఉంటుంది. విష్ణు నివాసం అనేది రైల్వే స్టేషన్ ముందు వైపున ఉంటుంది. ట్రైన్ మార్గం ద్వారా Tirupati కి చేరుకునే వారు విష్ణు నివాసం ని సెలెక్ట్ చేసుకుని రూమ్ ని బుక్ చేసుకుంటే రూమ్ అనేది దగ్గరగా కన్వీనియంట్ గా ఉంటుంది. Tirupati లో మాత్రమే మనకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని కావాల్సిన ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని సెలెక్ట్ చేసుకుని రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. అయితే Tirupati అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు మీ అకౌంట్ లో త్రిబుల్ అమౌంట్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే Tirumala అకామిడేషన్ మాత్రం room amount plus caution deposit మాత్రమే పే చేయాలి. కానీ Tirupati అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు room amount, caution deposit plus G S T, S G S T మొత్తం కలుపుకొని పే చేయాల్సి ఉంటుంది. మామూలుగా ప్రతి నెలలో కూడా అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు ఎక్కువ సర్వర్ ఇష్యూస్ వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతూ రూమ్స్ అనేవి బుక్ కాకుండా ఉంటాయి. సో అలాంటప్పుడు మీ అకౌంట్ లో డబల్ are triple amount ఉంది అనుకోండి, వెంటనే మళ్ళీ మీరు లాగిన్ అయ్యి రూమ్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు కూడా మీరు క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసైనా అమౌంట్ పే చేయొచ్చు, లేదా యూపీఐ ఐడిని ఎంటర్ చేసైనా అమౌంట్ పే చేయొచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ credit card or debit card ద్వారా కానీ అమౌంట్ పే చేసి అకామిడేషన్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ అకామిడేషన్ బుకింగ్ సంబంధించి కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహం ఏంటి అంటే, మేము రెండు రోజులకి రూమ్ బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, Tirupati Tirumala అకామిడేషన్ ని కేవలం మీరు ఒక్క రోజుకి అంటే ఇరవై నాలుగు గంటలకి మాత్రమే బుక్ చేసుకోవచ్చు అండి. అలా బుక్ చేసుకున్న ఆ రూమ్ లో ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉండొచ్చు. అంటే టోటల్ గా ఆ రూమ్ లో ఫార్టీ సెవెన్ అవర్స్ వరకు ఉండి ఆ తర్వాత రూమ్ అనేది వెకేట్ చేయొచ్చు. అలా ఫార్టీ సెవెన్ అవర్స్ తర్వాత మీరు ఆ రూమ్ వెకేట్ చేసినప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న ఆ రోజుకి మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ లో అమౌంట్ కట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. సో మీరు వంద రూపాయల రూమ్ తీసుకున్నారు అనుకోండి, ఎక్స్ట్రా డే కి అంటే నెక్స్ట్ డే కి ఇంకో వంద రూపాయలు ఎక్స్ట్రాగా కట్ చేసుకోవడం జరుగుతుంది. మిగిలిన నాలుగు వందలు మీ కాషన్ డిపాజిట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. అయితే మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupati లో కానీ Tirumala లో కానీ ఏదైనా ఒక్క లొకేషన్ లో ఒక రూమ్ ని మాత్రమే బుక్ చేసుకోగలరు. ఎందుకని అంటే Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ చేశారు. సో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ బుకింగ్ హిస్టరీ ద్వారా ముందు మీరు లాగిన్ అయి Tirumala అకామిడేషన్ బుక్ చేసేసుకున్నారు. సేమ్ మొబైల్ నెంబర్ తో మళ్ళీ లాగిన్ అయి three hundred rupees ticket booking హిస్టరీలోకి వెళ్తే బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది రాదండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు Tirumala అకామిడేషన్ అనేది బుక్ చేసుకుంటారు కాబట్టి. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ హిస్టరీ ద్వారా కేవలం Tirupati లో అయినా Tirumala లో అయినా ఏదైనా ఒక్క లొకేషన్ లో మాత్రమే అకామిడేషన్ అనేది బుక్ చేసుకోగలరు. రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఏప్రిల్ నెలకి సంబంధించి అన్ని రకాల దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు అంటే లక్కీ డిప్ లో మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయిన భక్తులు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్న వారు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్, అంగప్రదక్షిణం సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్, ఇలా ఏప్రిల్ నెలకి సంబంధించి మీరు ఎటువంటి దర్శనం టికెట్ అయిన మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీ అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో రేపు అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T Devasthanam dot A P dot G O V dot in అనే ఈ TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అకామిడేషన్ ని కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని జనవరి మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం పది గంటల కల్లా ఈ TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఫిబ్రవరి మరియు ఏప్రిల్ నెలలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశాను. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.